ఈరోజు పనిలోకి వచ్చాను కదా, పనిలోకి రావడంతో బాడవకి నీళ్ళు అయితే మలేస్తున్నాను. ఇదిగోండి బోధ అంటే వెళ్తున్నాను. ఈ బోధలోను తాటికాయలు తర్వాత తాటికమ్మలు ఏమైనా పడితే తీసుకుంటా కన్నం అయితే కడదామని వెళ్తున్నాను. ఆల్రెడీ నేను ఆటో స్టార్టర్ వేసాను. మనకి ఇక్కడ సీతాఫలం చెట్టు ఉంది. ఈ చెట్టు వచ్చేసి మంద ఇది. ఈ చెట్టు మంద, ఈ జోడ చేను కూడా మంద రైతులది. కాయలు ఉన్నాయి కానీ ఇంకా తెరవలేదు. కాయలు ఉంటాయి, చాలా కాయలు ఉన్నాయి. ఇంక బాగా తెరవలే. సరే, 10 రోజులు పోయాక తెరితే అప్పుడు చూడవచ్చు. ఇది ఇలాగ బోధలో ఏ ఒకటి అడ్డం ఉంటాయి, ఇవి తీసేసుకోవాలి, లేకపోతే మనకి నీళ్ళు సరిగ్గా వెళ్ళవు కిందకి. మాకు ఇక్కడ 9 గంటలకు వద్దండి కరెంటు. ఈ కన్నం కట్టాలి. కన్నం ఇక్కడ కడితే ఈ మడికి వెళ్తాయి నీళ్ళు.
పొద్దున్నే బాడవకి నీళ్ళు మలేసిన తర్వాత నేను, నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు కదా, ఇద్దరం కలిసి వెళ్ళి అది అక్కడ పామెల తోటలో ఆవులకి గేదెలకి పచ్చగడ్డి కోసుకొచ్చాము. పచ్చగడ్డి కోసుకుని మేము షెడ్ కాడికి వచ్చేప్పటికి మాకు టీ వచ్చింది. టీ తాగిన తర్వాత నేను వచ్చేసి ఇదిగోండి రైతులకి పుల్లలు కట్టాను, మోపులు. అదో మోపు, ఇదో మోపు. ఈ సైకిల్ మీద పట్టుకెళ్ళాలి, వెళ్ళేటప్పుడు కుర్తుకెళ్తాం కదా, అప్పుడు పట్టుకెళ్ళాలి. ఈ మోపులు దేనికంటే రైతుల ఇంటికాడ వానాకాలం కదా, నీళ్ళు గట్టా కాసుకోవడానికి. నేను ఆ పుల్లలు కట్టే లోపు ఇంకో మనిషి ఉన్నాడు కదా, తను వచ్చేసి ఇక్కడ దుక్కు అయితే దున్నాడు. ఈ దుక్కు దేనికంటే రేపు పొద్దున్న మిరపతోట వేస్తారు కదా, మిరపతోటకి నార్మల్ అయితే పోయడానికి ఇక్కడ దుక్కు అయితే దున్నాడు. ఇప్పుడు నేను ఈ పుల్లలు కట్ట మోపులు కట్టాను కదా, ఆ ఎదర బొళ్ళు ఉన్నాయి, మొక్కజొన్న బొళ్ళు. ఆ మొక్కజొన్న బొళ్ళు బత్తాల్లోకి అయితే ఎత్తాలి.
నేను గడ్డ కట్టేసినానమ్మా.
ఏమమ్మా?
చెయ్యి కూడా వెళ్తలే. తినండి.
ఇందులో మనకి పాములు గట్రా ఉంటాయి, జాగ్రత్తగా చూడకపోతే. ఎందుకంటే ఇది పెద్ద మదుగులాగా ఉంది కదా, ఈ బరకలు కప్పేత్తంలో సగ పాములు వచ్చేసి దీని కింద ఆవాసం ఏర్పాటు చేసుకుంటే, నేను ఇలా లేపేపటికి నాకు తేలు అయితే కాపాడింది. తేలు కూడా నల్ల తేలి. ఇదిగోండి.
మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పాములు కూడా ఉండొచ్చు ఇక్కడ. అంటే నాకు పాములు అంటే భయం ఉండదు, కానీ మన జాగ్రత్తలు మనం ఉండాలిగా. మొక్కజొన్న బొళ్ళు ఎత్తేసిన తర్వాత నేను జాడు చేనుకి మందు అయితే వేస్తున్నాను. జాడు మనకి పెరగలేదనే ఇందాక మేము గడ్డి అయితే కోసుకొచ్చాం కదా, జాడు బేగ పెరగడానికి యూరియా వేస్తున్నాను. మొత్తం ఒక బత్తా వేస్తున్నా. ఇప్పటి వరకు సగం వేసేసాను.
నుంచి తల్లి నా జోడు కూడా వేసుకొని. ఏ షూ వేసుకోరమ్మా. ఏ వెనక్కి తిరిగిందా?
రాత్రి గేదెలు అంటే మా గేదెలు కాదు, అది ఆ పక్క చేలో గేదెలను కట్టేశారు. గేదెలను కట్టేస్తే ఓ గేదె ఏం చేసిందంటే కొట్టుకర్ర లేపేసేసి ఇదిగోండి జాడు చేలోకి వచ్చి జాడు మొత్తం తినేసేసి ఈ అరటి చెట్లు మొత్తం కొమ్ములతోటి పడగొట్టేసింది. చూడండి ఏం చేసిందో, నాశనం అయిపోయింది మొత్తం అరటి చెట్లు. ఇదిగోండి ఈ చెట్టు పడిపోయింది. ఈ చెట్టు వచ్చేసి తినేకాయ, ఇది సారీ కూరగాయలు ఇవి. ఇది వచ్చేసి తినేకాయలు అనమాట. ఇది చూసారు ఈ చెట్టు. ఈ చెట్టు నిజంగా ఈ గెలేసేపటికి 8 నెలలు పట్టింది. చెట్టు పెరిగి గెలేసి కాయలు ఈ స్టేజ్కి వచ్చేపటికి 8 నెలలకే ఇలాగొచ్చింది. ఇంకో నెల లేకపోతే ఇంకొక 20 రోజులు ఆగితే మనకి ఈ గెల సరిగ్గా తయారవుతుంది అనేప్పటికీ గేదె ఏం చేసిందంటే వచ్చి పడగొట్టేసింది చెట్టుని. ఇప్పుడు ఈ గెల కోసేసి ఇంటికి కట్టుకుని వెళ్ళిపోవాలి, లేకపోతే మళ్ళీ ఎవరో ఒకరు కోసుకుపోతారు. నిజంగా ప్రాణం దొరికిపోతుందండి. 8 నెలల తర్వాత మనం కోసుకుందాం అనుకునేటప్పటికి గేదెలు ఇలాగ నాశనం చేసేపటికి నాకే కాదు ఎవరికైనా అలాగే అనిపిద్ది. సత్యవతి దా.
వాన నిన్న అంత వాన బాగానే ఉంది, మళ్ళీ వచ్చేసింది వాన. నిన్న అంత వాన బాగానే ఉంది, మళ్ళీ వచ్చేసింది. ఇదిగో కరివేపాకు అన్నావు. అయ్యో పందు బొల్లలు. ఇదేంటి ఫోన్ ఒక్కోసారి వదిలేస్తుంది అంటే.
ఏం మరి.
సరే లోనెట్టే.